గ్రూపు రాజకీయాలు వర్గపోరుకు కేర్ ఆఫ్ Congress పార్టీ. అసలు రాష్ట్రంలో ఎన్ని వర్గాలు ఉన్నాయో కూడా తెలియని పరిస్థితి. ముఖ్యంగా వర్గపోరు అన్నమాట ఎక్కువగా వినిపించేది, కనిపించేది కూడా Congress లోనే. ఇందుకు కారణం ఆ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం కాస్త ఎక్కువగా ఉండటమే. రాష్ట్ర స్థాయిలోనే కాదు, నియోజకవర్గ స్థాయిలోనూ Congress లో వర్గపోరు తారాస్థాయికి చేరుకుంటుంది. రాష్ట్రంలోనే అత్యంత బలమైన ప్రత్యర్థి ఉన్న సిద్దిపేటలో Congress లో గ్రూప్ వార్ నడుస్తోంది. అక్కడ Congress శ్రేణులు రోడ్డున పడి కొట్టుకునే పరిస్థితులు నెలకొన్నాయి. ఇదంతా హరీష్ రావు స్కెచ్చే అనేవాళ్లు లేకపోలేదు. ఇంతకు సిద్దిపేటలో ఏం జరుగుతుంది? సిద్దిపేట Congress లో తాజా పరిస్థితి ఏంటి?
సిద్దిపేట నియోజకవర్గ Congress లో వర్గపోరు తారాస్థాయికి చేరింది. మాజీ మంత్రి BRS fire brand Harish Rao వంటి బలమైన ప్రత్యర్థి ఉన్న చోట ఐక్యంగా పోరాడాల్సింది పోయి సొంత పార్టీ నేతలే విభేదాలతో పార్టీ పరిస్థితిని మరింత బజార్కీడ్చుతున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, పీసీసీ సభ్యులు Daripalli Chandram, Gadipalli Raghuvardhan Reddy, RDA member Suryavarma, Taduri Srinivas, G Srinivas, Bommala Yadagiri ఇలా ఎవరికి వారు నియోజకవర్గంలో గ్రూపులుగా విడిపోయి విభేదాలతో రచ్చకెక్కుతున్నారు. హరీష్ రావుకి కంచుకోటలా మారిన సిద్దిపేటలో ముందు నుంచి Congress పరిస్థితి దయనీయంగానే ఉంది. మండలానికో 4-5 వర్గాలుగా విడిపోయి ఎవరి కార్యక్రమాలు వారు చేసుకుంటూ పోతున్నారు. 10 ఏళ్ల తర్వాత Congress అధికారంలోకి వచ్చినా అక్కడి నేతలు హరీష్ రావుకు కనీసం పోటీ ఇచ్చేలా పావులు కదపలేకపోతున్నారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల పోరు జరగనున్న తరుణంలో కలిసికట్టుగా సత్తా చాటాల్సిన నేతలు విపక్షం బలపడేలా వ్యవహరిస్తున్నారు. రాష్ట్రంలో Congress అధికారంలోకి రావడంతో నియోజకవర్గంలో ఎవరికి వారే నాయకుల్లా వ్యవహరిస్తున్నారట. గ్రూప్ రాజకీయాలకు ఏమాత్రం కొదవ లేకుండా ముందుకెళ్తున్నారు. ప్రత్యర్థిని ఎదుర్కోవాలనే ఆలోచన కంటే మరింత బలహీనపడేలా స్థానిక Congress నేతలు వ్యవహరిస్తున్నారట. నిత్యం ఒకరిపై గొడవలకు దిగటం పరిపాటిగా మారిపోయింది. తాజాగా సిద్దిపేట Congress ఇన్ఛార్జ్కు సమాచారం లేకుండా జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర చేశారట. ఇన్ఛార్జికి సమాచారం లేకుండా చేస్తారంటూ పూజల హరికృష్ణ అనుచరులు రఘువర్ధన్ రెడ్డి వర్గీయులతో గొడవకు దిగారు. దాంతో ఇరు వర్గాల మధ్య మాటామాటా పెరిగి దాడులకు పాల్పడ్డారు. పూజల హరికృష్ణ వర్గానికి చెందిన వారు గాడిపల్లి రఘువర్ధన్ రెడ్డి వర్గంలోని ఓ వ్యక్తిపై సీసాతో దాడి చేయడంతో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. Congress పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన యాత్రతోనే నేతల మధ్య ఆధిపత్య పోరు రచ్చకెక్కింది. యాత్ర ముగించుకుని నేతలు సిద్దిపేటకు చేరుకోగానే గొడవ మొదలై దాడులకు దారితీసి చివరకు పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేసుకున్నారు. రెండు వర్గాలు Congress అధిష్టానానికి పరస్పర ఫిర్యాదులు చేసుకున్నాయి. సిద్దిపేట వ్యవహారాలు పర్యవేక్షిస్తున్న మైనంపల్లి హనుమంతరావు జోక్యం చేసుకుని జరిగిందేదో జరిగింది, దాడికి పాల్పడ్డ వ్యక్తిని బాధితుడికి క్షమాపణ చెప్పాలని సూచించినా క్షమాపణ చెప్పేదే లే అంటూ హరికృష్ణ వర్గం మొండికేయడంతో మైనంపల్లి బాధితుడికి స్వయంగా క్షమాపణలు చెప్పారట. ఇకనైనా ఇలాంటి గొడవలను పక్కన పెట్టి కలిసికట్టుగా పనిచేయాలని మైనంపల్లి సూచిస్తే అందుకు కూడా ససేమిరా అన్నారట. సిద్దిపేట నియోజకవర్గం Congress పార్టీకి కంచుకోటగా ఉండేదని, ఆ పూర్వ వైభవాన్ని మళ్లీ తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నట్లు Congress పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అంటున్నా ఆయనకు సహకరించేవారు లేరు. ఇతర కేడర్ ఏకతాటిపైకి వచ్చినా హరికృష్ణ వర్గం సహకరించట్లేదు. హరీష్ రావు లాంటి బలమైన ప్రత్యర్థిపై ఐక్యంగా పోరాడకుండా సొంత పార్టీ నేతలే బజారున పడుతుండటంతో కార్యకర్తల పరిస్థితి అయోమయంగా తయారైంది. ఇప్పటికైనా Congress హైకమాండ్ సిద్దిపేట నియోజకవర్గంపై దృష్టి సారించాలని, ఇక్కడ క్యాడర్ని కాపాడే లీడర్ కావాలని మొరపెట్టుకున్నారు. వర్గ విభేదాలతో ఇలాగే నేతలు వ్యవహరిస్తే సిద్దిపేటలో తొందరలోనే Congress దుకాణం మూసుకోవడం ఖాయమంటున్నారు. మరోవైపు ఇదంతా హరీష్ రావు ఆడుతున్న మైండ్ గేమ్ అని, నియోజకవర్గంలో Congress బలపడకుండా హరీష్ కోవట్టులతో ఎప్పటికప్పుడు సిద్దిపేట Congress లో చిచ్చు పెట్టేస్తారనే ప్రచారమూ జరుగుతోంది.